Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Liquor స్కామ్లో ఏం జరుగుతుంది అనేది regular updates we have been watching since long time, అందరికీ తెలిసిందే. ఇక ఇందులో పెద్ద తలకాయలుగా భావిస్తున్నటువంటి వాళ్ళు ముఖ్యంగా ఎవరి దగ్గరికి వెళ్తుందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నంబర్ 1 నంబర్ 2గా ఎవరున్నారు అనేది మనం గతంలో ఒకసారి చూసుకుంటే 2014 to 19 number 1 Jaganmohan Reddy, number 2 Vijayasai Reddy, అందరికీ తెలిసిందే. ఇక 2019 ఎన్నికల్లో గెలిచిన తర్వాత దగ్గర నుంచి 24 ఎన్నికలకు వెళ్లే వరకు కూడా ఎవరున్నారు, ఎలా ఉన్నారు అనేది చెక్ చేసుకున్నప్పుడు నంబర్ 1 జగన్మోహన్ రెడ్డి గారే. అది కొంతవరకే ఆ నంబర్ 1 ప్లేస్ అనేది మారుతూ వచ్చింది. ఒకసారి పెద్దిరెడ్డి, ఒకసారి సజ్జల, ఒకసారి ఇంకొకళ్ళు, ఈ రకమైనటువంటి వీటితోటి మారుతూ వచ్చింది. బట్ ఇప్పటికీ సరే జగన్మోహన్ రెడ్డి నెంబర్ 1 అని అనుకుందాం. బట్ నెంబర్ 2లో విజయసాయిరెడ్డిని మెల్లగా మెల్లగా మెల్లమెల్లగా పక్కకి తప్పించి పెట్టేశారు. చివరికి ఆయన పార్టీకి, రాజ్యసభ పదవికి రాజీనామా చేసి నేను వ్యవసాయం చేసుకుంటాను, విదేశీ పర్యటనలు చేసుకుని నేను వ్యవసాయం చేసుకుంటాను అని వస్తున్నారు. బట్ లిక్కర్ స్కామ్ దగ్గరికి వచ్చేసరికి విచారణలో ఆయన పాత్ర చాలా కీలకం అవుతోంది. ఈ లిక్కర్ స్కామ్ మొత్తంలో కూడా ఆయన కూడా చాలా కీలకంగా ఉన్నారు అని సిట్ భావించింది. అలాగే గతంలో కూడా విచారణకు హాజరైనప్పుడు ఇది మొత్తం రాజ్ కసిరెడ్డి చేశాడు, ఆయన ఆధ్వర్యంలోనే లిక్కర్కి సంబంధించినటువంటి టెండర్లు కావచ్చు, లేదంటే నిర్ణయాలు కావచ్చు తీసుకోవడం జరిగింది. మా ఇంట్లో కూడా 2 మీటింగ్లు అనేవి జరిగాయి దీనికి సంబంధించి, అప్పుడు రాజ్ కసిరెడ్డితో పాటు మిగతా వాళ్ళు కూడా వచ్చున్నారు అని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. అయితే మళ్ళీ ఒకసారి వచ్చినటువంటి నోటీసులతోటి ప్రస్తుతం రాజకీయంగా అనేక సమీకరణాలు మారేటువంటి అవకాశం కనిపిస్తోంది అని చెప్పి అంటున్నారు. ఎందుకంటే పార్టీకి రాజీనామా చేసి రాజకీయాలకు దూరంగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి ఈ విచారణకు మాత్రం హాజరవుతున్నారు, ఆయన చెప్పాల్సింది చెప్పి బయటకు వస్తున్నారు. అది కూడా ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్లో ఆయన ఏమంటున్నారు, ఆయన లాస్ట్ టైం ఆయన పిలిచినప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే ఈ మొత్తం స్కామ్లో నాకు తెలిసినవన్నీ చెప్తాను అని చెప్పారు. అలాగే నేను విజిల్ బ్లోయర్ని మాత్రమేనని, ఇందులో జగన్మోహన్ రెడ్డి పాత్ర లేదు, అంత రాజ్ కసిరెడ్డి చేశారు అన్నటువంటి చెప్పారు. కానీ విజయసాయిరెడ్డి పాత్ర ఇందులో చాలా కీలకంగా ఉంది అనేది సిట్ వాళ్ళ అభిప్రాయం. అలాగే దానికి సంబంధించినటువంటి ఆధారాలు కానీ ఇవన్నీ వాళ్ళకి స్పష్టంగా ఉన్నాయనేది తెలుస్తుంది. ఇక ఇందులో ఈ స్కామ్లో ఆయన నంబర్ A5, అక్రమాస్తుల కేసులో A2గా ఉన్నటువంటి వ్యక్తి లిక్కర్ స్కామ్కి వచ్చేసరికి A5గా మిగిలారు. అలాగే ఇంకా దీంట్లో విజయసాయిరెడ్డిని జగన్మోహన్ రెడ్డి ఏమన్నారు అనేది కూడా మనం చూసుకున్నట్లయితే, చంద్రబాబుకి అమ్ముడు పోయాడు, అమ్ముడు పోయినటువంటి సాయిరెడ్డి, తిన్నింటి వాసాలు లెక్కపెట్టిన సాయిరెడ్డి, అలాగే ఇవన్నీ చాలా గట్టిగా మాట్లాడిన తర్వాత నన్ను రెచ్చగొడితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయంటే ఇంకేముంది, జగన్మోహన్ రెడ్డి మీద విజయసాయిరెడ్డి పోరాటం ప్రారంభిస్తాడు, సొంతంగా ఓ ఛానల్ పెట్టేస్తాడు, ఛానల్ పెట్టేసి బయటకు వచ్చి మొత్తం అన్ని వాస్తవాలు బయట పెడతాడు. ఈ మూమెంట్లో ఆయన అనవసరంగా ఇరుక్కోవడం దేనికి, ఎలాగో అధికారంలో కూడా లేవు అనేటువంటిది ఉంది. ఢిల్లీ పెద్దలతోటి మంచి సత్సంబంధాలే ఉన్నాయి ఆయనకి, మొత్తం జగన్మోహన్ రెడ్డికి ఏది కావాలన్నా ఢిల్లీలో ఆయనే చూసుకున్నాడు అన్నటువంటి ఒక అభిప్రాయం కూడా చాలామందికి ఉంది కదా. సో ఇక్కడ అప్రూవర్గా మారిపోతాడు ఖచ్చితంగా, అలాగే తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిపోతాడు లేదా బీజేపీలో జాయిన్ అయిపోతాడు అన్నటువంటి ఊహాగానాలు బాగా వచ్చాయి. బట్ మళ్ళీ ఒకసారి ఈ లిక్కర్ స్కామ్లో వచ్చిన తర్వాత విజయసాయిరెడ్డిని మళ్ళీ పిలిచి విచారణ, విజిల్ బ్లోయింగ్, లేదంటే వాళ్ళ ఇంట్లో జరిగినటువంటి మీటింగ్లు, రాజ్ కసిరెడ్డి ఇలాంటివన్నీ ఆయన చెప్పుకొచ్చిన తర్వాత వరుసగా ఎవరెవరిని అరెస్ట్ చేశారు, ఎవరెవరు జైల్లో ఉన్నారు ఏంటి అనేది అందరికీ తెలిసింది. అలాగే ఐఏఎస్ రిటైర్డ్ రజత్ భార్గవ్ కూడా సిట్ విచారణకు హాజరు కావాల్సింది, కానీ అనారోగ్య కారణాలని చెప్పారు. కానీ దాంట్లో ఉన్నటువంటి ప్రశ్నలు ఏంటనేది మనం ఆల్రెడీ నిన్న కథనంలో మనం చూడడం జరిగింది. సో ఇలాగ అత్యంత కీలకమైనటువంటి సమాచారం కేవలం మిగతా వాళ్ళ దగ్గర కాదు, విజయసాయిరెడ్డి దగ్గర ఇంకా ఎక్కువగా ఉంది. ఖచ్చితంగా ఆయన దగ్గర నుంచి రాబట్టాల్సింది అని సిట్ కూర్చుంది. సో ఇప్పుడు అసలు ఈ అప్రూవర్గా మారడం లేదంటే విజిల్ బ్లోవర్గా మారడం అనేది పక్కన పెడితే జరుగుతున్నటువంటి పరిణామాలు ఇవన్నీ చూసినప్పుడు మరి పార్టీని కాపాడాలనుకున్నారో లేదంటే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి ప్రేమ, ఎందుకంటే నా మనసులో ఆయన ఎప్పటికీ ఉంటారు, ఆయన మనసులో మాత్రమే నేను లేను అన్నటువంటి విజయసాయిరెడ్డి మీద నిన్నటి నుంచి కూడా ఒక ఊహాగానం అనేది బలంగా నడుస్తుంది. మళ్ళీ వైసీపీ గూటికి విజయసాయిరెడ్డి వెళ్ళబోతున్నారు. ఎస్, ఇదంతా కూడా విజయసాయిరెడ్డి గారికి సంబంధించినటువంటి వాళ్ళు, సోషల్ మీడియా యాక్టివిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అలాగే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్తలు కొంతమంది, వీళ్ళందరూ కూడా హింట్స్ ఇస్తున్నారు. It's time to rejoin, welcome back మామా అంటూ సపోర్టివ్గా ఆయనకి కామెంట్స్ అనేవి పెడుతున్నారు. సో లిక్కర్ స్కామ్కి సంబంధించిన ఎఫెక్ట్ అనుకోవాలా, లేదు రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, పార్టీ పరిస్థితి వీటన్నిటి నుంచి చూసి మనస్తాపం చెంది అక్కడ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళు ఎవరు ఏం మాట్లాడరు, పార్టీని ఇంకా డ్యామేజ్ చేస్తున్నారు, ఇలాగే ఉంటే జగన్మోహన్ రెడ్డికి ఇంకేమీ ఫ్యూచర్ అనేది ఉండదు, పునాదుల నుంచి నిర్మించుకొచ్చినటువంటి పార్టీ పూర్తిగా కొలాప్స్ అవుతుంది, నేను ఇప్పుడు జగన్కి అండగా ఉండాలని మనస్సు ఏమన్నా మార్చుకున్నారు అనుకోవాలా? ఎందుకంటే రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే. ఇవన్నీ కేవలం కార్యకర్తలు వీళ్ళకి మాత్రమే కాస్త మనస్తాపంగా ఉంటాయి తప్పితే రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే. బళ్ళు ఓడలవుతాయి, ఓడలు బళ్ళు అవుతాయి. నిన్న చెడ్డవాళ్ళని వాళ్ళు ఇవాళ మంచివాళ్ళు, ఇవాళ మంచి వాళ్ళల్లా రేపు చెడ్డవాళ్ళు, ఇలాగే జరుగుతూ ఉంటుంది. కేవలం ఇక్కడ అధికారం అన్నటువంటిది మాత్రమే ప్రాతిపదిక తప్ప ఇంకోటి ఏం పెట్టుకోవడానికి లేదు. సో ఈ నేపథ్యంలో లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి ఎఫెక్టో లేదంటే మిగతా కేసుల మీద వచ్చి పడతాయనో, అంటే ఎంత పడినా ఏం చేసినప్పటికీ వీళ్ళు ఏం చేయలేరు. మేబీ విజయసాయిరెడ్డి అనుకున్నది ఏముండొచ్చు, లిక్కర్ స్కామ్ కావచ్చు, మిగతా స్కామ్లు కావచ్చు, ఇంకా నాకు అరెస్ట్ తప్పదు, అరెస్ట్ అయితే నేను ఎందుకు అనవసరంగా జైలుకి వెళ్ళడం, నాది కాదు కదా నిర్ణయాలన్నీ కూడా, నేను వాళ్ళకి సలహాలు ఇచ్చాను, వాళ్ళు చేసుకున్నారు, వాళ్ళు చేయమన్నా నేను చేశాను, నేను ఎందుకు కష్టపడాలి అనవసరంగా అనుకొని ఎలాగో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయిపోతాడా అన్న భావంతో, లేదా పార్టీ వాళ్ళందరూ అరెస్ట్ అయిపోతారు, పార్టీని బీజేపీలోనూ ఇంకో దాంట్లో విలీనం చేసేస్తారు అనేటువంటి ఒక భావన కలిగి ఆయన బయటకు వచ్చి ఉన్నారేమో. కానీ చూస్తున్నాం కదా అరెస్టులు జరుగుతున్నటువంటి తీరు, ఎవరెవరిని అరెస్ట్ చేస్తున్నారు, ఏ కేసులు అరెస్ట్ చేస్తున్నారు చూస్తే విజయసాయిరెడ్డిని జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి ప్రభుత్వం ఇంకా ముందడుగు కూడా ఎక్కడా వేయట్లేదు. ఈ నేపథ్యంలో నేను ఎందుకు మాత్రం రాజకీయాలు వదులుకోవాలి, అనవసరంగా పదవికి రాజీనామా చేసా, పార్టీ నుంచి బయటకు వచ్చా, మిగతా వాళ్ళు ఎలాగో సైలెంట్గా ఉన్నారు కదా, ఇప్పుడు నేను మళ్ళీ పార్టీలోకి వెళ్తాను, ఖచ్చితంగా మళ్ళీ నేను నా వాయిస్ని వినిపిస్తాను, జగన్మోహన్ రెడ్డికి అండగా ఉంటాను, మళ్ళీ నేనే చక్రం తిప్పుతాను అన్నటువంటి ఆలోచనతో ఆయన ఉంటే మళ్ళీ వైసీపీకి వెళ్ళేటువంటి అవకాశం ఉందేమో అని భావించవచ్చు కూడా. ఏమో మీ ఇందాక అనుకున్నట్టు ఎప్పుడైనా ఏదైనా జరగచ్చు. ఏమంటారు మరి? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.